చైర్మన్స్ అలాగే మండల నాయకులు అందరూ స్టేజ్ దగ్గరికి రావాలి.
గౌరవనీయులు మన మంత్రి గారు ఈ జీళ్ళచెరువు వెంకటేశ్వర దేవస్థానం గతంలో చేసినటువంటి విషయ పనుల గురించి మనకి ఇప్పుడు ఎన్ని మూడు రెండు కోట్ల మూడు కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. అట్లాంటి విషయంలో వారు ఇక్కడికి వచ్చి దాన్ని చేయటానికి వచ్చినారు. అసలు జీళ్ళచెరువు వెంకటేశ్వర స్వామి ఎవరు, ఎవరు పెట్టారు, ఎవరు చేశారు అనే చరిత్ర ఇంటే జీళ్ళచెరువు వెంకటేశ్వర స్వామి వెలస వెలసిన టైంలో నేను నాలుగు పదహారు గుంజల పనులు వేసినాను, నూట యాభై మందికి భోజనం పెట్టించినాను. ఇదంతా నా సొంత ఖర్చు, కానీ ఇంకెవరు ఎవరు చేసిన వాళ్ళు లేరు, ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. అదిగాక సాక్షులు నలుగురు దాకా ఉండరు, నలుగురిలో ఇద్దరు పోయిండ్రు, ఇప్పుడు ఇద్దరు ఉండరు. వాళ్ళ తెద్దామంటే టైం లేదు. అయ్యా, ఈ స్థలం నాది, ఈ దేవస్థానం వెంకటేశ్వర సీతారామ స్వామికి యజ్ఞశాల కట్టించింది, కోలాటం వేసి కట్టించిన ఆ పదహారు స్తంభాలు కొండపల్లి నుంచి తెప్పించిన అట్లాంటిది దాన్ని కూలదోసిర్రు, అది పోయింది. ఈ స్థలం నాది, ఈ స్థలం నీకు ఇస్తే నువ్వు ప్రభుత్వానికి ఇస్తే ఈ నువ్వు పెట్టిన దేవుడికి ఆడికి మంచిగా దారి ఉంటుంది, ఈ జనానికి ఇళ్ళ స్థలం ఉంటుంది. కాబట్టి నీకు అన్నీ అంటే నేను నాలుగు కుంటల స్థలము మూల మీద కోరుకున్నా, కోరుకుంటే ఇస్తానన్నారు రాజులు. కానీ ఆ పార్టీ ఉన్న పార్టీ పోయి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది. వాళ్ళకి నాకు యుద్ధాలు జరిగి ఇట్లా చేసిండ్రు. ఆ ఆ స్థలం ఏదైతే ఉన్నదో ఆ స్థలాన్ని ఈ ఇక్కడ దాని పక్కనే ఉన్న ఒళ్ళపూడి వెంకయ్య అనేవాడు ఆక్రమించుకుంటాడు. నా కొడుకు పక్షవాతం వచ్చింది, నాకు వేరే జబ్బు వచ్చి కోమాలో పోయినా అట్లాంటిది ఆక్రమించుడుగా అన్నారు. దానికి అట్లాంటి ఆ స్థలానికి మీకు మినిస్టర్ గారికి దరఖాస్తు ఇచ్చినా, కలెక్టర్ గారికి ఇచ్చినా, ఎంఆర్ఓ గారికి ఇచ్చినా అంటే దాన్ని పరిశీలించి అయ్యా మా నాకు నాకు ఇప్పించగలరు. అయితే జీళ్ళ చెరువు చరిత్ర కూడా అయ్యా.
రెవెన్యూ ఎవరున్నారయ్యా? నువ్వు ఇదేంటి ఇది వారు చెప్పేది ఏంటి, సమస్య ఏంటో విని ఏం చేయగలుగుతామో చెప్తే దాన్ని బట్టి చేద్దాం. ఒకసారి ఎంఆర్ఓ గారితో కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ నాకు అప్డేట్ చేయి. రైట్.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న జిల్లా మంత్రి, రాష్ట్ర మంత్రివర్యులు, తెలంగాణ డైనమిక్ లీడర్, మన సీనన్న పిలుచుకునే గౌరవ మంత్రివర్యులు ponguleti srinivasa reddy గారికి ధన్యవాదాలు. మా ఆశ, మా అందరి ఆశ జీళ్ళచెరువు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రోడ్డు వేయాలని ఎలక్షన్ల ముందు అడగటం ఆలస్యంగా సార్ ఒప్పుకొని శాంక్షన్కి పంపించడం, అది మనకి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో మనకి ఈ రోడ్డు వేస్తున్న సందర్భంగా వారికి మా ఊరు తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా ఊరు కొన్ని సమస్యలు, గ్రామంలో ఏ గ్రామం నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో కాదు, ఎక్కడ కూడా నాకు తెలిసి జీళ్ళ చెరువుకి ఇచ్చిన నిధులు ఏ ఊరికి కూడా ఇవ్వలేనిది. కోటి యాభై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్లు, అంతర్గత సీసీ రోడ్లకు ఇచ్చిన మా సీనన్నకు అందరూ ఒక్కసారి చప్పట్లతో ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సార్, మాకు మొత్తం మీద ఇప్పుడు జీళ్ళ చెరువు గ్రామానికి ఒక గ్రామానికి బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా అన్ని చూసుకుంటే ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక జీళ్ళ చెరువు గ్రామానికి ఇచ్చారంటే ఆయన మన మీద ప్రే ఆ సార్ మన మీద చూపిస్తున్న అమితమైన ప్రేమ మన ఎంతో గొప్పది. రాబోయే రోజుల్లో కూడా సార్కి మనం అంతే గొప్పగా మనం ఎలక్షన్లో మూడు వందల మూడు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చిన మన ఊరు రాబోయే రోజుల్లో మరింత మెజార్టీ ఇవ్వాలి అంటే మనంతరం సారు వెనకాల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరికొన్ని సమస్యలున్నాయి సార్ క్యాంప్ ఆఫీసులో కలిసినప్పుడు మేము వివరిస్తాం సార్, టైం లేదు, అందుకనే సార్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న మండల ముఖ్య నాయకులు, ముఖ్య అధికారులు, జీళ్ళ చెరువు నా కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు, చిన్నారి బాలబాలికలు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. అదే రకంగా స్కూల్ నుంచి హెడ్ మాస్టర్ గారు, వారి టీచింగ్ ఫ్యాకల్టీ కూడా వచ్చింది, వారికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఇంతకుముందే జీళ్ళ చెరువు గుడికి సుమారు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అంటే రెండు వందల ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయటం దాని గురించి శంకుస్థాపన చేసుకున్నాం. ఇందాక మిత్రులు చెప్పినట్లు ఈ గ్రామానికి ఎన్నికలకు ముందు నేను వచ్చినప్పుడు ఈ దేవాలయంలో ఆనాడు జరిగిన అవకతవకలు, అవినీతిని గురించి గ్రామ పెద్దలు చెప్పిన సందర్భం, వచ్చేది మన ప్రభుత్వం, తప్పకుండా ఈ దేవాలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని ఎన్నికల ముందు మీకు మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు కోరుకున్న మన ప్రభుత్వం ఈనాడుంది. ఈ ప్రభుత్వం అంటే పేదోడి కష్టాల్లో పాలు పంచుకునే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, ఎచ్చులకు పోని ప్రభుత్వం, చెయ్యగలిగే పనిని తప్పకుండా చేసి పేదోడికి అందించాలని తాపత్రయపడే ప్రభుత్వం. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం మీరు పేదవాడు కోరుకునే ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించాలని తాపత్రయపడుతూ ఆనాటి పది సంవత్సరాల దొరల పరిపాలనలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే పోగొట్టుకుందో, ఏ పేదవాడు తెలంగాణ రాష్ట్రం వస్తే మా బ్రతుకులు బాగుపడతాయని ఆనాడు కష్టపడి పనిచేశాడో, పేదవాడు బ్రతుకులైతే బాగుపడలేదు. కానీ ఆ దొరవారి సామ్రాజ్యాన్ని బాగు చేసుకునే దాంట్లో తాపత్రయపడి పేదవాడిని అన్ని రకాలుగా కొల్లగొట్టి పేదవాడి ఆశలు ఆ గోదావరిలో కలిపిన మహానుభావుడు ఆనాటి ప్రభుత్వ పెద్దలు. ఈ గుడి విషయానికి వస్తే అన్న మాట ప్రకారం నాలుగు లైన్లతో లైట్లతో అధునాతనంగా రెండు లైట్ల రెండు లైన్లతో లైట్లతో సైడ్ డ్రైన్స్తో ఏడు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవున్న ఈ రోడ్డు అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా అధికారులు డిజైన్ చేశారు. రాబోయే కొద్ది నెలల్లోనే ఈ రోడ్డుని పూర్తి చేసుకుని కాళ్ల దగ్గర ఈ రోడ్డుని అర్పించటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం, పేదవాడి కష్టాలను తెలిసిన ఈ ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చాం. ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు ఇచ్చాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యాలు కల్పించాం. పేదవాడి పిల్లలు మంచి చదువు చదువుకోవటం కోసం పేదవాడికి ఆనాటి ప్రభుత్వం డైట్ ఛార్జీలు సరిపోకపోతే నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం. హాస్టల్లో చదువుకునే పేదవాడి పిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం.
మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదవాళ్ళందరికీ మీ ప్రభుత్వం ఈనాడు ఇచ్చుకుంటుంది. ఆనాటి పది సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డు లేదు, పాత రేషన్ కార్డులో కొత్త పేరు ఎక్కించింది లేదు. మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల పైగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పాత కార్డులలో పదిహేడు లక్షల మంది కొత్త వాళ్ళ పేర్లు చేర్చాం. ఉదాహరణకి మన జీళ్ళ జీళ్ళ చెరువు గ్రామంలోనే నూట ఇరవై కొత్త కార్డులు ఇచ్చాం. సుమారు మూడు వందల మందిని పాత కార్డులలో సభ్యులుగా చేర్చాం. అంతేకాదు, ఆనాటి పది సంవత్సరాలలో పేదోడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమొస్తుందని ఆ దొరవారి ఆలోచనతో పేదవాడికి ఇల్లు ఇయ్యాలనే జ్ఞానాన్ని కూడా మర్చిపోయారు. మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు ఇచ్చాం. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి సోమవారం ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో, ఫౌండేషన్ కట్టుకుంటే లక్ష, గోడలు లేపితే లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, ఇంట్లోకి పోయేటప్పుడు లక్ష, అన్నీ కలిపి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన జీళ్ళచెరువు గ్రామంలో కూడా ముప్పై ఏడు ఇళ్ళు ఇచ్చాం. ఇంకా వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు అడిగారు, వికలాంగులు అడిగారు, పేదవాళ్ళు అడిగారు, వాళ్ళంతా అర్హులైన వాళ్లే. ఒకటే ఈ వేదిక నుంచి మీకు మాటిస్తున్నా, ఏదైతే ఇప్పుడు ముప్పై ఏడు ఇళ్ళు ఇచ్చే చేతులు దులుపుకొని పోయే ప్రభుత్వం కాదు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇంకా మూడు విడతల్లో ఇంకా మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతాం. ఒక్క జీళ్ళ చెరువు గ్రామంలోనే కాదు, ఒక కూసుమంచి మండలంలోనే కాదు, పాలేరు నియోజకవర్గమే కాదు, ఖమ్మం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి పేదవాడికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం తప్పకుండా ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏవైతే ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ఈ ప్రేమ అభిమానంతో ఆశీర్వదించాలి, దీవించాలి, అభిమానించాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ, చిన్నారి బాలికలకి మన ట్రస్ట్ నుంచి పోయిన సంవత్సరం ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదివే పిల్లలకి సైకిళ్ళు ఇచ్చాం. ఈ సంవత్సరం ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి వచ్చిన పిల్లలకి నియోజకవర్గం అంతా సైకిళ్ళు ఇచ్చాం. ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి చదివే యూపీఎస్ స్కూల్లో చదువుకునే పిల్లలకి షూలతో పాటు రెండు జతల సాక్సులు కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నానని చెప్పటానికి సంతోషిస్తున్నాను. చిన్నారి బాలబాలికలు కూడా మంచి చదువులు చదువుకోవాలి. టీచర్స్ కూడా మీ పిల్లల వాళ్ళకి విద్యా బుద్ధులు మంచిగా నేర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఎంఈఓ గారు, ఎంఈఓ గారు
ఈవో గారు రాఘవ, ఈ గుడికి సంబంధించింది కట్టడం కోసం ఆ ప్రపోజల్స్ రామాలయానికి ప్రపోజల్స్ పంపించండి. పంపిస్తే శాంక్షన్ చేపిస్తాను.
I Rishitha, Chandana, Rajeshwari, Jyothi, Akshita, Manasa, Umesh, Venkatesh, Ramesh, Virender, Jayanth అందరూ లైన్లో.
చూసించుకోండి. పట్టుకో. రైట్. ఏన్నా ఇది
సార్, సార్ అట్లేదు.
ఏంటి?
సార్ సార్ హై స్కూల్లో సార్, చిన్న స్కూల్లో చిన్న సమస్యలు ఉన్నాయంట సార్. హెచ్ఎం గారు ధన్యవాదాలు అందరికీ. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పిల్లలు ఇక్కడే ఉండండి. సార్ హెచ్ఎం గారు మీరు బాధ్యత తీసుకొని పిల్లలకి అందరికీ ఈ పంపిణీ చేయండి. మీరందరూ పిల్లలందరూ ఇక్కడే ఉండండి, అందరు కూర్చోండి. పిల్లలందరూ పిల్లలందరూ దయచేసి ఇక్కడే ఉండండి.
ఈవో గారు
ఎంఈఓ గారు, హెచ్ఎం గారు
రాఘవ, ఈ గుడిని చేసి మీ కన్సల్టెంట్ కోసం ఆ ప్రపోజల్స్ రామాలయం అయిపోయింది, ప్రపోజల్స్ పంపించండి, పంపిస్తే శాంక్షన్ చేస్తాం.
ఈ ఏర్పాట్లు చేయండి. సైలెన్స్.
I Rishitha, Chandana, Rajeshwari, Jyothi, Akshita, Manasa.